ఇవాళ నేను కోనసీమ నుంచి విజయనగరం రావడానికి ముఖ్య కారణం బెహరా కథలు, ఇంకా అతి ముఖ్యమైన కారణం సన్యాసిరాజు గారు. ఈ సన్యాసిరాజు గారు నాకు మా ఊళ్ళో పనిచేశారు స్టేట్ బ్యాంక్లో, అప్పటి నుంచి పరిచయం వారు. అప్పుడు ఆయన ఒకరోజు మా మాటల్లో బెహరా వెంకట సుబ్బారావు గారి చిన్న కథల పుస్తకం నాకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను ఒక వ్యాసం రాశాను దాని మీద. కానీ నేను అప్పటికే బెహరా గారి కథలు పత్రికల్లో చదివి ఉన్నాను. సరే, 3 నిమిషాల్లో బెహరా గారి గురించి నేను రాసుకొచ్చింది చదువుతాను. దానివల్ల ఏమవుతుందంటే సమయం కలిసి వస్తుంది. మధ్యతరగతి గుండె చప్పుడు బెహరా అంటే కథల నగారా, కథంటే కూడబెట్టుకున్న జీవితం. బెహరా అంటే కథలకి పహారా కాసిన అద్భుతం. మధ్యతరగతి మందహాసం ఆయన ఇతివృత్తం. అర్ధ శతాబ్దం పాటు తుది శ్వాస వరకు కథే ఆయన ప్రాణం. మానవత్వం 1 మినిట్లో కోల్పోయేది కాదని నిరూపించిన సత్యం. విలువలు తన కథలలోని పాత్రలు. ఎంత ఆశ్చర్యం! మనిషితనం ప్రతి తరానికి మృగ్యమైపోతుందన్న ఆక్రోశం. ఇదే యుగధర్మం అని చాటి చెప్పిన కలం. లివ్ అండ్ let live అన్నది బెహరా జీవన సూత్రం. ధర్మం నీడలో న్యాయ మార్గం వీడకూడదని సందేశం. ఎన్ని కథలు, ఎన్నెన్ని వ్యధలు, యథార్థ జీవన యథార్థ దృశ్యాలు BVS కథల్లో పాత్రలు. దిగువ తరగతి ఉద్యోగులు రామారావులు, రైలు చక్రాల కింది నలిగి నుజ్జైపోయే కోటేసులు, రక్తం ఇంధనంగా ఆకలి పెట్టుబడిగా బతుకుని రిక్షా తొక్కే అభాగ్యులు. మనుషులందరిలోనూ మానవత్వం సమానత్వం ఉండాలనే దయానిధులు. డబ్బున్న వాళ్ళకి కాదు పేదవాళ్లదే దొడ్డ మనసని కనిపెట్టిన సుజాతలు. దైవం మానుష రూపేణ అని నిరూపించిన ఓబులేసులు. నిమిత్తమాత్రులు, బాధా సందర్భాలు మోసే దుఃఖితులు. మనిషి వ్యక్తిత్వం చేతల్లో కంటే మాటల్లోనే ఉంటుందన్న రామనాథాలు. బెహరా కథలు మనిషికి ప్రాణం పోసే సంస్కరణలు. సహారా ఎడారి లాంటి మనసుల్లో జీవధారలు నింపే వర్షధారలు. ఈ పోస్ట్ మాస్టర్ మాస్టర్ పీసులు అందించిన కథల స్టార్, తెలుగు కథావీధిలో బతుకు ముద్ర వేసిన తపాలా స్టోరీ టెల్లర్.
ఏ సాహిత్య ప్రక్రియ అయినా సమాజం కోసమే అని నిర్వచించిన ఫిలాసఫర్, 1000 మందిలో ఒక్కడు ప్రభావితమైన అదే కథా విజయమని ప్రకటించిన రిఫార్మర్ బెహరా వెంకట సుబ్బారావు జోహార్, బెహరా వెంకట సుబ్బారావు జోహార్. ఇవన్నీ ఆయన కథల్లోని పాత్రలు, ఆయన కథల పేర్లు. వీటిని కలిపి నేను సూక్ష్మంగా ఒక 3 నిమిషాల్లో నా సూపర్ లీడ్ అంటారు, అది రాసుకొచ్చాను. టైము ఇలాగే అడుగుతారనమాట, నాకు చెప్పించుకోవడం ఇష్టం ఉండదు, అందుకని ఇలా చేస్తూ ఉంటాను. పెద్ద పెద్ద సభలు అనేక ఇట్లో పాల్గొన్నా. ఇలాంటి సభల్లో ఏం చేయాలంటే ఇలాగ ఒక ఫ్రేమ్ తెచ్చుకుంటే మనల్ని వాళ్ళు బాబు దిగిపో అనరు. సరే, ఇటువంటి అందమైన సభకు నన్ను ఆహ్వానించి ఈ 4 మాటలు బెహరా సుబ్బారావు గారి గురించి చెప్పించినందుకు సన్యాసిరాజు గారికి, వాళ్ళ పుత్రులకి చాలా నేను రుణపడి ఉంటాను. చాలా సంతోషం. ఆయన పుస్తకాల మీద సరైన ముందు సరే ఈ రోజుల్లో విశ్వవిద్యాలయాల్లో ఏం చేయాలో వాళ్ళకే తెలీదు, అన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. ఏమనుకోవద్దు, తెలుగు సాహిత్యం ఇవాళ చాలా ఆక్రమిత వలసదారులతో ఉంది, ఆక్రమించి ఉన్నారు వాళ్ళు. పేపర్లు అన్నింటిలోనూ వాళ్ళ కథలే ఉండి, బెహరా గారు అప్పుడున్నారు కాబట్టి బతికిపోయారు. ఇప్పుడు ఉంటే ఆయన కథలు ఒక్కటి కూడా వచ్చే ఉండేవి కాదు. నేను ఛాలెంజ్ చేస్తాను, ఇప్పుడు కనుక బెహరా వెంకట సుబ్బారావు గారు అదే పోస్ట్ మాస్టర్గా ఉండి ఇటువంటి కథలు రాస్తే అవి అచ్చు కావు. ఎందుకంటే పత్రికల నిండా ఎవరెవరో ఆక్రమించుకుని ఉన్నారు, కబ్జాదారులు ఉన్నారు. అటువంటి దుస్థితిలో ఉన్నాం. అంచేత ఎవరికి పిహెచ్డి, ఏ సబ్జెక్ట్ పిహెచ్డి చేయాలో కూడా తెలియదు వాళ్ళకి. ఇది కూడా మన దురాశే. ఇలా చేయగలగడం చాలా గొప్ప. అయితే నా సలహా ఏంటంటే, ఇది ఒక పండగ, ఒక పెళ్లి లాంటిది. ఇందులో మనం మాట్లాడుకోవడానికి కాదు, మనం సంతోషించడానికి, ఆ పుస్తకాలు తీసుకోవడానికి. అయితే ఆయన మీద ఒక సెమినార్ జరగాలి. నా ఆంధ్రదేశం నలుమూలల నుంచి కథలు రాస్తున్న వాళ్ళని రప్పించాలి. విమర్శకులు ఎవరైనా ఉంటే, విమర్శకులు లేరు, తెలుగు కథకి విమర్శకులు లేరు, తెలుగు సాహిత్యానికి విమర్శకులు లేరు, ఉన్నవాళ్ళు పోయారు. ఎక్కడైనా ఉంటే వాళ్ళని కూడా రప్పించి, వాడరే వచ్చిన వీరభద్రుడు లాంటి వాళ్ళని, పెద్దవాళ్ళని రప్పించి ఈయన కథల మీద ఒక సెమినార్ జరిగితే అప్పుడు దాని నుంచి ఒక సారం బయటకు వస్తుంది. దాన్ని కనుక వీడియోగ్రఫీ చేస్తే అది చేయతగినది. పిహెచ్డి చేసిన వేస్ట్ అని నా అభిప్రాయం. అది జరగాలని కోరుకుంటూ ఈ రెండు మాటలు చెప్పినందుకు, చెప్పగలిగినందుకు, అవకాశం ఇచ్చిన సన్యాసిరాజు గారికి నా కృతజ్ఞతలు చెప్తూ, ముఖ్యంగా వాళ్ళ పుత్రుల్ని, ఈ వాళ్ళ నాన్నగారి కథల్ని ఇట్లా చేయాలని వాళ్ళ అది ఉంది, చాలా గొప్ప విషయం అది. దాన్ని ఇలా తీసుకొచ్చినందుకు వాళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ thanks, thank you.
చాలా ధన్యవాదాలు సూర్యనారాయణ గారు. మంచి కవిత్వంలో చాలా చక్కగా చెప్పారు. ఏంటంటే మీరు కోనసీమ నుంచి ప్రత్యేకం వచ్చి మా గురించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ ప్రముఖ కథకులు.